Rasavadham three six nine channel ప్రేక్షకులు నమస్కారం. ఇది చెప్పాను కదా, నాలుగు పుటాలు వేసాను ఇది వరకు. ఇంతకింద వీడియో చూడండి, ఇంగిలీకం కట్టు కెమికల్ తోటి కెమికల్స్ కలిపినటువంటి పాషాణాలు కలిపి వేసాను. ఫస్ట్లో పదమూడు గ్రాములు ఉండేది మొక్క అది. ఇప్పుడు నాలుగు పుటాలకి ఆ కవచాలు అది పైన ఊడి కొంత కవచాల్లో కలిసి మొత్తం మీద పది గ్రాములు వచ్చింది. ఈ పది గ్రాములు కూడా ఈరోజు టెస్టింగ్ పెడతాను. ఇందులోంచి చిన్న మొక్క తీసి ఒక సైడ్ని దాన్ని డైరెక్ట్ కటర్ ఫ్లేమ్ మీద వేడి చేసి చూపిస్తాను. ఇంకొన్ని పది గ్రాముల ఇంగిలీక మొక్క ఇది పక్కాగా కట్టిపోయింది. వెయ్యి డిగ్రీల పైన మీకు హీట్ కాగుతుంది. ఇది మొక్క ఎక్కడికి వెళ్ళదు. ఇంగిలీకాన్ని వేడి చేస్తే నీలం మంట వచ్చి పొగ వచ్చి వెళ్ళిపోద్ది మామూలు ఇంగిలీకం అయితే. మన ఇంగిలీకం అయితే సూపర్ కట్టు థౌజండ్ డిగ్రీస్ కాగుతుంది. ఇది జారణ ఉంటుంది. ఇది అన్ని రకాలుగాను కూడా చేస్తుంది. ఇది ఇంగిలీకం మొక్క సుతన ఇప్పాను, అక్కడ చివర కట్ చేసి పెట్టాను మొక్క ఇది. అందులోంచి చిన్న పీస్ తీసి ఈరోజు టెస్టింగ్ పెడతాను. ముందు దీని మీద పెడతాను, చెక్క ముక్క మీద టెస్టింగ్ పెడతాను. తర్వాత డైరెక్ట్ రాగి రేకు మీద టెస్టింగ్ పెడతాను. చూద్దాం ఇది ఏం చేస్తుందో. ఈ ముక్క చాలా చిన్న మొక్క, ఒక సొత్త ఇరిపాను అనమాట ఒక చివర. ఇది మన కటర్ ఫ్లేమ్ డైరెక్ట్ పెడుతున్నాను చూడండి, డైరెక్ట్ పెట్టాను. మామూలు ఇంగ్లేకం అయితే ఈ పాటికి ఎప్పుడో నీళ్ళ మంటతో పొగ వచ్చేస్తుంది. మన ఇంగిలేకం పొగ రాదు. ఆ చిన్నగా వచ్చే పొగ ఏంటంటే కర్ర కర్ర యొక్క పొగ. మన ఇంగిలేకం అయితే పొగ రాదు. మొక్క ఎర్రగా అయిపోతుంది కానీ అది ఎక్కడికి వెళ్ళిపోదు, నీలం మంట రాదు, అందులో గంధకం తగలబడతాం ఏముండవు. చూడండి ఎర్రగా అయిపోయింది మొక్క. ఆ పొగ అంతా కూడా కేవలం మన కర్ర పొగ, చెక్క పొగ, కింద చెక్క ఉంది, చెక్క పొగ మాత్రమే. ఇంగిలేకం అయితే కాదు. ఇంగిలేకం మీద నీలం మంట కూడా ఏం లేదు, అదేమీ అగ్నికి చర్య పొందట్లా. ఇంకా హీటింగ్ ఇద్దాం, ఇంకా హీటింగ్ ఇద్దాం దాన్ని. చాలా డైరెక్ట్ ఫ్లేమ్, కటర్ ఫ్లేమ్ మీద డైరెక్ట్ ఫ్లేమ్, అది వెల్డింగ్ ఫ్లేమ్. ఎర్రగా అయింది చూడండి మొక్క, ఎర్రగా నిప్పులా అయిపోతుంది కానీ అందులో రసంగా ఎగరదు, గంధకం ఎగరదు. పక్కాగా కట్టిపోయింది మొక్క. దీని నుండి మీరు ఏమైనా ముందుకు తీసుకుపోయి ఉంటే యోగాలు ముందుకు తీసుకుపోవచ్చు. మీకు వస్తున్న పొగ కేవలం కర్ర పొగ, గమనించండి. మీకు మళ్ళీ టెస్టింగ్ కూడా పెడతాను. ఇప్పటికీ రెడ్డిష్ కొట్టేశాను, ఎర్రగా అయిపోయింది మొక్క. బట్ ఎక్కడికి పోదు, అలాగే ఉంటుంది. పీస్ పీస్ లాగా ఉంది. ఇంకా ఇంగ్లీక మొక్క చూడండి. టెస్టింగ్ విషయంలో నేను దీన్ని ఏమాత్రం రాజీ పడను, టెస్టింగ్ గట్టిగానే పెడతాను. ఎందుకంటే నాకు టెంపరేచర్ కాగాలి, లేకపోతే పక్కన పడేస్తాను. దాన్ని బతిమాలటం అనేది లేదు. దా పాషాణాల విషయంలో మొక్క చూడండి, క్లాత్ తీస్తున్నాను, అదిగో మొక్క మొక్కలాగా ఉంది, మీకు ఇబ్బంది ఏం లేదు. మొక్క మొక్కలాగే ఉంటుంది. మీరు ఎన్ని మళ్ళీ ఇప్పుడు రాగి రేకు మీదకి మార్చాను, మళ్ళీ రాగి రేకు మీద పెట్టి గట్టిగా కొడదాం.
ఇది ఏం చేస్తుందో చూద్దాం. ఇది కాపర్ షీటు, పెద్ద షీటు, దీని మీద పెట్టాను. ఇప్పుడు మళ్ళీ హీటింగ్ చేస్తున్నాను చూడండి. అది ఎర్రగా రాగి రేకు దగ్గర పెట్టి ఎర్రగా కొడతా ఉన్నాను దాన్ని. మొక్క ఎర్రగా అయిపోతుంది. మనకి ఎక్కడ కూడా మొక్క అంటుకోవటం కానీ అందులోంచి పొగలు లేవు. ఇందాక మీరు చూడొచ్చు, కట్టిపోయి కాబట్టి పొగ వచ్చినట్టు అనిపించింది కర్రలోంచి. ఇప్పుడు పొగలేదు చూడండి, ఎర్రగా అయిపోయింది మొక్క అంతా. డైరెక్ట్ వెల్డింగ్ కొడుతున్నాను, డైరెక్ట్ వెల్డింగ్, ఎర్రగా నిప్పులాగా అయిపోయింది మొక్క. మొక్కలోంచి పొగ లేదు, వాసన లేదు, ఎక్కడికి ఎగరలేదు అది. ఇది రాగిలోకి జారిని ఉంటుంది, వెండిలోకి జారిని ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా చేసుకోవాలా. దీన్ని మైనమో సన్నమో సింధూరాలు చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఈనానికి ఎక్కించుకోవడానికి ఇంగిలేకం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది హై లెవెల్ కట్టు, ఇంగిలేకం ఏడ కూడా పొగరాదు. ముక్క ముక్కలాగా ఉంది చూడండి, మరలా ముక్క అట్లానే ఉంది. ఆ రాగి రేకు అడుగుకి కూడా దాని ఎఫెక్ట్ దిగుతుంది, సారం దిగుతుంది, అంటే జారను ఉంటుంది అనమాట. మొక్కలు అయిపోయిన పైకి చూడండి, ముక్క ముక్కలాగా ఉంది. ఇంకా హీట్ ఇస్తే, ఎంత హీట్ ఇచ్చినా ముక్క అలా ఉంటుంది. అంటే ఇది ఏమవుద్దంటే ఇంగిలేకము హై లెవెల్ కట్టు కట్టింది. చేత్తో పట్టుకుని చూడండి మొక్క అది, అదే మన ఇంగిలేకం మొక్క. కాకపోతే ఇంకా దీన్ని సిల్వర్ మీద వేయలేదు, జస్ట్ కాపర్ మీద టెస్టింగ్ పెట్టాను. హీట్ బాగా కనపడుతుంది. అది మొక్క చూడండి, ఇంగిలేకం మొక్క ఎంత మొక్క పెడితే అంత మొక్క అలాగే ఉంటుంది. గంధకము పోలేదు, రసము పోలేదు, ఎర్రగా కొట్టినా కూడా పోలేదు. అది చింత నిప్పులాగా ఎర్రగా అయిపోయింది, నిప్పులో నిప్పులాగా, కానీ పోలే. అదిగో మొక్క మంది. ఇప్పుడు ఎక్కడైతే వేడి చేసామో అక్కడ మనకి రాగి గోల్డ్ కలర్కి తిరిగింది. మీరు చూపిస్తాను. అంటే ఇంగిలేకంలో రసం గంధకం దాంట్లోకి ఎక్కుతూ ఉన్నాయి. అక్కడ చూడండి, దాన్ని జాగ్రత్తగా గమనించండి. అదిగో గీకుతున్నాను చూడండి, అక్కడ అక్కడ రాగి కలర్ మారింది రౌండ్గా చూడండి. ఎంతవరకు అయితే ఇంగిలేక మొక్క పెట్టి హీట్ చేసామో అదంతా కూడా కలరు చేంజ్ అయింది. అంటే ఇంగిలేకంలో రసము గంధకం లోపలికి వెళ్తుంది, జారనుందని అర్థం కట్టు. అందుకే మీకు రాగి మీద చూపించాను, వెండి మీద అయితే తెలియదు, కాపర్ మీద అయితే మీకు బాగా తెలుస్తుంది. ఇది ఇంగిలేకం కట్టు. ఇది ఇనుమెక్కించుకోవడానికి, ఇనుమెక్కించుకొని వెండికి ఇంగిలేకం వేసుకొని మట్టి దింపుకొని గోల్డ్ తయారు చేసుకోవడానికి ప్రయత్నించే రసవాదులకు కూడా ఇది బాగానే ఉంటుంది. ఈరోజు అదే కట్టు. రాగి రంగు మారటం అనేది మీరు గమనించండి, కలర్ చేంజ్. నమస్కారం.